Hi friends, welcome to JOSH Study Club. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ. మరి ఈ న్యూస్ అనేది అందరూ చూసే ఉంటారు. అయితే దీంట్లో ఉన్న ప్రధాన అంశాలు ఏంటి, అదేవిధంగా చాలామంది గ్రూప్ 2 అభ్యర్థులు ఉన్న డౌట్ ఏంటంటే, తెలంగాణ మాదిరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడాను జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అయిన తర్వాత దానిలోనే గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 సంబంధించిన మెయిన్స్ డేట్స్ అనేవి ప్రకటించే అవకాశం ఉందా? మరి ఈ విషయాలు అనేవి ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ జాబ్ క్యాలెండర్ గురించి ప్రధానంగా చూసినట్లయితే మంజూరైన పోస్టులకు ఆర్థిక శాఖ అనేది అనుమతి అక్కర్లేదు. గతంలో ఏవైతే పోస్టులు మంజూరైన తర్వాత దానికి ఖచ్చితంగా ఫైనాన్స్ కమిషన్ యొక్క అనుమతి ఉండేదన్నమాట. ప్రస్తుతం దాన్ని అయితే తీసివేశారు. అదేవిధంగా ఏపీపీఎస్సి చైర్మన్ మరియు సభ్యుల నియామకం కోసం సెర్ప్ కమిటీ అనేది వేశారమ్మా. అంటే రీసెంట్గా ఏపీపీఎస్సి చైర్మన్ ఆయన రాజీనామా చేసినందున కొత్త సభ్యులను, కొత్త చైర్మన్ కోసం ఒక కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా భర్తీ చేసే ఉద్యోగాలు ఏవైతున్నాయో వాటిని 6 గ్రూపులుగా అయితే డివైడ్ చేశారనమాట. Okay, Andhra Pradesh public service commission ద్వారా ఉద్యోగాల భర్తీని జాబ్ క్యాలెండర్ విధానంలో భర్తీ చేయాలని చెప్పేసి నిపుణుల కమిటీ అనేది ప్రభుత్వానికి సిఫార్సు చేయబోతుంది. ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క భర్తీకి ఆర్థిక శాఖ యొక్క అనుమతి అవసరం లేదు. గతంలో ఖచ్చితంగా ఫైనాన్స్ కమిషన్ యొక్క అనుమతి అవసరం, ఈసారి అయితే అవసరం అని చెప్పేసి సూచిస్తుంది అనమాట. అదేవిధంగా వివిధ శాఖల్లో ఖాళీ వివరాలు అనేవి ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా కొత్త ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రతిపాదిస్తుంది అనమాట. అదేవిధంగా చూసుకుంటే యూపీఎస్సీ తరహాలో ఏపీపీఎస్సీ సభ్యులకు ప్రత్యేకంగా అర్హత నిర్దేశించాలని చెప్పేసి సూచిస్తుందన్నమాట. సో ఈ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఆ సంస్కరణ పైన గత జూలైలో, అంటే జూలై 31న మనకి ఒక కమిటీ అయితే వేశారు 10 మంది సభ్యులతో. సో వాళ్ళు ముఖ్యమైన కొన్ని ప్రతిపాదనలు చేస్తారనమాట. అవేంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ ఉద్యోగులను రాష్ట్ర సివిల్ సర్వీసెస్ ఏ అని, సివిల్ సర్వీసెస్ బి అని, state medical services, engineering services, teaching services, state general services ఇలా 6 రకాలుగా డివైడ్ చేయాలని చెప్పేసి, గతంలో మనకి ఉద్యోగుల భర్తీకి తప్పనిసరిగా ఆర్థిక శాఖ యొక్క అనుమతి పొందాలన్నమాట. దాన్ని కూడాను తొలగించాలని చెప్పేసి ఒక నివేదిక ఇస్తున్నారనమాట. వీటితో పాటు ఉద్యోగాల భర్తీ అనేది ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకారం జరగాలి, రైట్? సో ఈ విషయం మెన్షన్ చేశారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరము మార్చి 1 నుండి ఏప్రిల్ 30 వరకు ఆయా శాఖల నుంచి ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉద్యోగాలని ఖాళీలని పంపించాలి. తర్వాత మే 1 నుంచి జూలై 31 వరకు వాటిని ఆమోదం తెలపాలి. సో వీటి మొత్తాన్ని ఆన్లైన్ ద్వారా వివరాలు అందిన వెంటనే సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 15 లోగా ఏపీపీఎస్సి నోటిఫికేషన్ జారీకి చర్యలు తీసుకోవాలి. ఓకే, సో అదేవిధంగా గమనిస్తే ఆబ్జెక్ట్ విధానంలో ఆన్లైన్ నిర్వహించే పరీక్షలకు రాజస్థాన్ మాదిరిగా అక్కడికక్కడే ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి స్క్రీన్ పైన కనిపించే విధంగా చేయాలన్నమాట. ఓకే, సో ఇవి ప్రధానమైన అంశాలమ్మా. అయితే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అనేది 90,000 మందికి పైగా రాయబోతున్నారు కాబట్టి మరి వీళ్ళు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో దీన్ని గమనించండి, ఏపీపీఎస్సి చైర్మన్ నియామకమైన తర్వాత మాత్రమే ఈ యొక్క గ్రూప్ 2 మెయిన్స్ సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనేవి మెన్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి నివేదిక అనేది, నిపుణుల కమిటీ నివేదిక అనేది మరొక వారం రోజుల్లో ప్రభుత్వానికి సమర్పించే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రభుత్వం దానిపైన నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా త్వరలోనే, సో అంటే ఈ మంత్ ఎండ్ లోపలనే మనకి ఏపీపీఎస్సి చైర్మన్ అయితే నియమించే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా గమనించినట్లయితే ఇక్కడ మనం చెప్పినట్లు సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 15 లోపల జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి దీంట్లో చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడున్న ఖాళీలు ఏవైతే ఉన్నాయో వీటిని భర్తీ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ అక్టోబర్ 15 నవంబర్ లోపల మనకి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. అయితే దీనికి సంబంధించి అన్ని విషయాలు ఈ మంత్ ఎండ్ లోపల మనకి పూర్తి స్థాయిలో తెలియబోతున్నాయి. Okay, right. So అప్పటి వరకు వెయిట్ చేయండి. ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ చదువుతున్నారో అట్లాంటి విద్యార్థులు ఇప్పటి నుంచి మీకు ప్రిపరేషన్ ఇంకా కొంచెం బాగా బెటర్గా ఉన్న సమయాన్ని ఉపయోగించుకోండి. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది జాబ్ క్యాలెండర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది కాబట్టి చాలా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే సిలబస్ అనేది నోటిఫికేషన్ పడే లోపల కంప్లీట్ చేయగలరు. Okay, right. Thank you so much.